నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో కార్తీక మాసోత్సవాలు ప్రారంభం కానున్నాయి. శ్రీశైలం మహాక్షేత్రంలో అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. కార్తీక మాసోత్సవాలను పురస్కరించుకుని ఈవో శ్రీనివాసరావు మాట్లాడుతూ సాధారణ భక్తుల సౌకర్యార్థం కార్తీక మాసమంతా కూడా గర్భాలయ అభిషేకాలను మరియు సామూహిక అభిషేకాలను పూర్తిగా నిలుపుదల చేయడం జరిగింది. కాగా క్యూ లైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. క్యూ కాంప్లెక్స్లో అల్పాహారం, బిస్కెట్లు, మంచినీరు నిరంతరం అందిస్తుండాలన్నారు. అదేవిధంగా భక్తుల రద్దీ దృష్టిలో ఉంచుకొని లడ్డూ ప్రసాదాలు సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. కార్తీక మాసంలో భక్తుల పుణ్యస్నానాలను ప్రాధాన్యత ఇస్తూ కారణంగా పాతాళగంగ వద్ద అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా పగడ్బందీగా ఉండాలన్నారు. పాతాళగంగ వద్ద శౌచాలయ నిర్వహణ, పారిశుద్ధ్యం, లైటింగ్, గజ ఈతగాళ్ల నిపుణులు ఏర్పాట్లు అన్ని ఎటువంటి లోటు లేకుండా ఉండాలన్నారు. ఈ సంవత్సరం నూతనంగా ప్రవేశపెట్టిన కోటి దీపోత్సవం మరియు తెప్పోత్సవం కార్యక్రమాల నిర్వహణ ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు ఉండాలన్నారు. గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు కోటి దీపోత్సవానికి, పాతాళగంగ వద్ద తెప్పోత్సవానికి అన్ని ఏర్పాట్లు ముందుగా పూర్తి చేయాలన్నారు. క్షేత్రానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున రద్దీ రోజులు శని, ఆది సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి సెలవు రోజులు మొత్తం పదహారు రోజుల పాటు శ్రీ స్వామి సర్వదర్శనాలు, గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలు నిలుపుదల చేస్తూ భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పించనున్నట్లు ఈవో శ్రీనివాసరావు ప్రకటన ద్వారా తెలిపారు. అలాగే కార్తీక మాసం సాధారణ రోజులు మొత్తం పద్నాలుగు రోజుల్లో శ్రీ స్వామివారి స్పర్శ దర్శనాలు, సామూహిక అభిషేకాలను మూడు విడతలుగా నిర్వహించనున్నట్లు తెలియజేశారు. అలాగే అమ్మవారి అంతరాలయంలో భక్తులు నిర్వహించుకునే కుంకుమార్చన కూడా అమ్మవారి ఆశీర్వచన మండపంలో అందుబాటులో ఉంచామన్నారు. అలానే కార్తీక మాసం భక్తుల రద్దీ రోజుల్లో ఐదు వందల దర్శనం అందుబాటులో ఉన్న ఐదు వందల టికెట్ పొందిన భక్తులకు కూడా శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తామని, అలాగే భక్తుల దర్శనం టికెట్లను దేవస్థానం వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా పొందవచ్చని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు.